హలో అండి, నేనైతే ఈరోజు కుండలో చికెన్ వండుతున్నా. చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి దీనికి మసాలా అంతా పట్టించి హాఫ్ అన్ అవర్ ముందు ఇట్లా పక్కన పెట్టేసిన అనమాట. అట్లయితే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుండ పెట్టుకోవాలి. పెట్టి అది వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. అయితే మనము వేరే కడాయిలో చేస్తే వేసినంత ఆయిల్ వేయకూడదు. ఈ కుండలో వండినప్పుడు ఆయిల్ చాలా తక్కువగానే పడుతుందన్నమాట. దీని స్పెషాలిటీ అట్లుంటుంది కుండది. చాలా టేస్ట్ కూడా ఉంటుందండి కడాయిలో వండిన చికెన్కి కుండలో వండిన చికెన్కి. ఇక్కడ ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇందులో షాజీరా, లవంగాలు, రెండు ఇలాచీలు అయితే వేసిన. వేసి ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. చూడండి, ఇది ఒక్కసారి వేడైందంటే చాలాసేపటి వరకు వేడిగానే ఉంటుందన్నమాట కుండ. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కుండలో బిర్యానీ కానీ చికెన్ కానీ. నేను మీ అందరి కోసం ఈ కుండలో బిర్యానీ కూడా చేసి చూపిస్తా. చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఇట్లా కుండలో వండడం చాలా ఇష్టం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడైతే చాలామంది ఇట్లా కుండలలోనే చేస్తున్నారు. ఓల్డ్ is gold అని మళ్ళీ కుండలే వస్తున్నాయి అన్నమాట, ఆరోగ్యానికి మంచిదని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగానే వేసిన, ఎందుకంటే ఇంతకుముందే మనం చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ పట్టించినాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. చూడండి, కుండలో వండుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మసాలా పట్టించి పెట్టిన ఈ చికెన్ని ఇప్పుడు కుండలో వేసేసుకుందాము. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మసాలాలు పట్టించి పెట్టుకోవాలి. ఈ చికెన్ అంతా ఇప్పుడు ఈ కుండలో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మిగిలిపోయిన మసాలాను కూడా అందులోనే వేసేసుకోవాలి. నేనైతే చికెన్లో ఏమీ మసాలాలు ఎక్కువ యాడ్ చేయలేదండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, కొద్దిగా పెరుగు, కొద్దిగా ఆయిల్ వేసి కలిపిన. ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సన్నని మంట మీద ఉడకనీయాలి.
ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది, కుండ చాలా వేడిగా ఉంటుందన్నమాట. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇట్లా ఆయిల్లో గుమగుమలాడుతూ చికెన్ అయితే ఉడికిపోయిందనమాట. మనకు వాటర్ కావాలనుకుంటేనే వేసుకోవచ్చు. ఇట్లా ఫ్రై లాగా చేస్తే ఈ కుండలో వండినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకొక ఐదు నిమిషాలు కూడా ఇట్లనే సన్నని మంట మీద ముక్క మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే కుండలో చికెన్ కర్రీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే లేదు, అందుకే వేయలేదు. ఎంత బాగొచ్చిందో చూడండి, మంచిగా ఉడికిపోయింది అనమాట. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు వాటర్ వేసుకోవచ్చు. మనం ఇందులో పెరుగు వేసినాం కాబట్టి మనకు అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు అందరూ కూడా ఒక లైక్ ఇవ్వండి. Thank you.